హాయ్ ఫ్రెండ్స్, మేము ఇంట్లోనే ఉంటూనే చూడండి గేట్ ఈ విధంగా పెట్టుకుంటాం రోజు. ఇంతకీ ఎందుకు గేట్ పెట్టుకొని లోపల ఉంటామో చూపిస్తానండి మీకు. రోజంతా ఇలానే గేట్ పెట్టేసుకొని వాకిటికి ఉంటామండి. ఇంతకీ ఎందుకనే చూపిస్తాను, ఒక్క నిమిషం చూడండి, తిప్పుతున్నాను. కోతులండి, భయంకరంగా కోతులు ఇంటి చుట్టూ రౌండ్ అప్ చేస్తాయండి. అదిగోండి కోతులు, చెట్ల నిండా, చెట్ల మీద, అన్నిటి మీద కోతులేనండి. ఏమన్నా కానీ గేట్ తీసామంటే లోపలికి వచ్చేస్తాయి అన్నమాట. లోపలికి వచ్చేసి మనుషుల్నే బెదిరించేస్తున్నాయి. అందుకని గేట్ పెట్టుకొని అయితే ఉంటాం అనమాట. చూడండి ఎంత పెద్ద కోతో బాబాయ్, ఇదో చూడండి బాబాయ్, చూసారా ఎలా బెదిరిస్తుందండి. అందుకే మేము లోపల గేట్ పెట్టుకొని ఉంటామండి. Thank you for watching.